ఆ కాలిఫోర్నియా ఫ్రెండ్ ఎప్పుడు వచ్చాడో మాకు తెలియదు. ఆయన వానర్, ఇంటి వానర్. మేము రోజు ప్రార్థన చేసుకున్నాం, మాకు అభ్యంతరపరిచేవాళ్ళే, బాగుంది దేవునికి స్తోత్రం అనుకున్నాం. అతను ఒకరోజు వచ్చి మా కిటికీల పక్కన అంతా ఒక పెయింట్ వేస్తున్నాడు బయట. ఏంటి పెయింటర్ నేను పిలవలేదే, ఇల్లు మాది కాదు కదా, పెయింట్ ఎందుకు వేస్తున్నాడు ఇతను, ఎవరితను అంటే మా డ్రైవర్ వెళ్ళి అలా పెయింటర్ ఆగు అన్నాడట. ఆయన కిందకి పైకి చూసి మళ్ళా చిరునవ్వుతో పెయింట్ వేసుకుంటున్నాడు. ఆగు అని అనకముందు ఆయన ఎవరండి అని అడగాలి కదా నువ్వు. ఆగు అన్న ముందు ఎవరండి మీరు అని అడగాలి కదా. ఎవరండి మీరు అని మళ్ళీ చల్లగా వెళ్ళి అడిగాడు, ఎవరు సార్ మీరని. నేను ఇంటి వానరున్నయ్యా, ఇల్లు బయట పెయింట్ వేసుకుంటున్నాను, మీరు ఎందుకు చేస్తున్నారు సార్ పెయింట్ అంటే, నేను 6 నెలలకో లేకపోతే సంవత్సరానికి వస్తుంటాను. అప్పుడు నేను కూడా బయటకు వచ్చాను, మాట్లాడాను ఆయనతో. ఆయన మామూలుగా షార్ట్ వేసుకున్నాడు, పెయింట్ డబ్బా పెట్టుకున్నాడు, టకటక పెయింట్లు వేసేస్తున్నాడు. నేను అడిగాను ఎందుకు వేస్తున్నారని. నేను ఆ దేశం వెళ్ళాక, ఇండియాలో ఉన్నప్పుడు, మన దేశంలో ఉన్నప్పుడు నేను సరిగా పనిచేసేవాడిని కాదు. అల్లారు ముద్దుగా పెంచింది మా అమ్మ. లేవడంతోనే 30 ఏళ్ళు వచ్చినా, 29 ఏళ్ళు వచ్చినా, 20 ఏళ్ళు వచ్చినా అమ్మ నీళ్ళు పెట్టి స్నానం చేస్తా అనే రకం నాది. ఏం పెట్టాలంట? ఈయన స్నానం చేయాలంటే అమ్మ ఎక్కడ పెట్టాలి నీళ్ళు? వేడి నీళ్ళు కాయాలి, బకెట్లో పోయాలి, తీసుకెళ్ళి మనవాడికి ఎక్కడ పెట్టాలి? బాత్రూంలో పెట్టాలి, టవల్లో పెట్టాలి. అప్పుడు ఈ మొద్దు లేస్తుంది అనమాట. నేను ఉదాహరణకు అలాంటి వాళ్ళు లేరా? ఇప్పటికీ అమ్మతో పని చేయించుకు, ఇప్పటికీ ఇంత ఒంటి మీదకి 30 సంవత్సరాలు వచ్చిన అమ్మకితో పని చేయించుకునే దౌర్భాగ్యం లేరా? నాన్నతో పని చేయించుకుంటావా? నీ కాళ్ళు ఇచ్చిన వాడు నిన్ను లెక్కడగడా? నీ చేతులు ఇచ్చిన వాడు లెక్కడగడా? నీకు వయసు ఇచ్చిన వాడు లెక్కడగడా? ఇంత వయసు వచ్చింది, అమ్మ నాన్నకి సాయం చేయాల్సిన నీవు అమ్మతో నాన్నతో పని చేయించుకుంటావు. సోమరి, మారు మనసు పొందు. You have to change your mind set. ఆ తర్వాత ఆయన చెప్పాడు, అక్కడ ఒక దేశానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళ పెయింట్లు వాళ్ళు వేసుకుని, వాళ్ళు బట్టలు వాళ్ళే ఉతుక్కొని, అన్ని పనులు వాళ్ళే చేసుకోవడం అక్కడికి వెళ్ళాక నేను నేర్చుకున్నానండి. ఆ దేశం నాకు కొన్ని పనులు నేర్పించింది. కారు వాష్ నువ్వే చేసుకున్నా ఆయన, మన కారు మనం కడుక్కోలేమా? కారు వాష్కి తీసుకెళ్ళమంటారా? కారు వాష్ తీసుకెళ్ళమంటారా? నీకో బకెట్ నాకో బకెట్, నువ్వు అటు కడుగు నేను ఇటు కడుగుతా. ఆయన దగ్గర ఉన్న ఒక పాఠం నేర్చుకుందాం మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కువైట్లో ఒక డాక్టర్ గారి ఇంట్లో పెట్టారు. డాక్టర్ గారి ఇంట్లో ఆయన విదేశంలో యూరప్ నుండి వచ్చిన డాక్టర్ కువైట్లో ఉంటున్నాడు. జీతం బాగా ఇస్తున్నారు, కువైట్ డబ్బు ఖరీదు ఎక్కువే. ఆ ఇంట్లో నన్ను పెట్టారు. ఆయన భార్య లేదు, బిడ్డలంతా విదేశంలో ఉన్నారు కాబట్టి ఈ రూమ్ ఇస్తాను, ఓకే పాస్టర్ గారికి ఇస్తాను. నేనున్నాను, నా పక్కన నాకు సహాయం చేయడానికి ఒకరిని పెట్టారు. ఆ వరండాలో పడుకుంటున్నా, అంటే హాల్లో పడుకుంటున్నాడు. నేను ఇక్కడ శుక్రవారం రోజున మేము లేచి ప్రార్థనకి వెళ్ళాలి. వాడు తిన్న కంచాలు ఏమాత్రం వాడు తిని అక్కడే పడుకుంటున్నాడు, కంచం పక్కనే ఉంటుంది. నేను కడుగుతా అంటే నాది ఒప్పుకోడు, తీసుకెళ్ళిపోయి నా కంచం అక్కడ పెట్టి వాడి కంచం కూడా తిని అక్కడే పెట్టి వాళ్ళు పడుకుంటే డాక్టర్ గారు చూసినట్టున్నారు, ఏంటి తిన్న కంచాలు ఏం చేయలేదు, కడగలేదు. తర్వాత పాస్టర్ గారు మీ బట్టలు ఇస్తారా, నేను ఐరన్ చేసి వాష్ చేసి తీసుకొస్తానని చెప్పి ఆ బట్టలు తీసుకున్నాడు. రెండు తీసుకుని వెళ్ళబోతుంటే డాక్టర్ గారు వచ్చి అడిగారు, నువ్వు ఎంత సంపాదిస్తున్నావు? ఇంకా నాకు జాబ్ రాలేదు సార్ అన్నాడు. జాబ్ రాలేదు నీకు, మీ పాస్టర్ గారు దేవుని సువార్త చేస్తున్నాడు, ఓకే, ఆయనకి సాయం చేయాలని నిన్ను పెట్టారు మీ పాస్టర్ గారు, ఓకే, నీ బట్టలు నువ్వు ధనవంతుడువా? కాదు సార్. డబ్బు ఉందా? లేదు.
ఇట్రా, ఎక్కడికి వెళ్తున్నా? బట్టలు ఉతికింది దోబి దగ్గర. దోబీ లేదు, నువ్వే దోబి, రా. ఇదిగో వాషింగ్ మిషన్, వాష్ చేసుకో. అదిగో ఐరన్ పెట్టి ఏం చేసుకో? ఐరన్. నాకు రాదు సార్, రెండు ఇస్తాను అన్నాడట డాక్టర్. నీకు నేను నేర్పిస్తాను, నా బట్టలు నేను చేసుకుంటున్నాను, నేను డాక్టర్ గారిని, వేల కోట్లు సంపాదిస్తున్నాను, నా బట్టలు నేను ఐరన్ చేసుకుంటా, నా వాషింగ్ మిషన్ నేను వాష్ చేసుకుంటా, ఇల్లంతా క్లీన్ చేస్తా, పడుకొని నిద్రపోతున్నా, కంచాలు కడగవు, నీకు అసలు కువైట్లో ఉద్యోగమే రాకుండా ఇంటికి పోదుగాక అన్నాడట. వాడు తుప్పు వదిలిపోయింది. ఆ తర్వాత వచ్చాడు, పాస్టర్ గారు, డాక్టర్ గారు ఇంట్లో వద్దండి, మన వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోదాం. ఎందుకు పని చెప్తున్నాడా? ఆయన పని చెప్పాడని నీకు బాధ అనిపిస్తుందా? పోవద్దు, పని నేర్చుకో అని చెప్పింది మంచిదే. పిలిచాడు, ఏమంటావు వ్యాక్యూమ్ క్లీనర్ ఉంటుందిగా, అది ఇచ్చాడు, క్లీన్ చేసుకోమన్నాడు. నా డోర్ కొట్టాడు. ఏం డాక్టర్ గారు అన్నాను. వాక్యూమ్ క్లీనర్ అన్నాడు. నాకు ఇచ్చిన రూమ్ కూడా ఏం చేయాలి? నా రూమ్ నేను క్లీన్ చేసుకుంటున్నాను. వాడు హాల్ క్లీన్ చేస్తున్నాడు. జబ్బు వదిలిపోయింది, చక్కగా నీట్గా ఉంది. నేను చూశాను, పోయిన వారం ఉన్నంత అశుభ్రత నెక్స్ట్ వీక్లో లేదు, నీట్గా ఉంది. వాడు కూడా డాక్టర్ గారు చూస్తాను భయంతో అన్నీ చేశాడు. ఇప్పుడు మేలైందా కీడైందా నేను అడుగుతాను చెప్పండి.
మేలే.
ఏంటి చెప్పాలి?
మేలు.
ఎవరైనా సరే జ్ఞానితో సహవాసం చేస్తే జ్ఞానులు అవుతారు, బుద్ధిహీనతో సహవాసం చేస్తే బుద్ధిహీనులు అవుతారు. ఇంటికి వచ్చిన అల్లుడిని